అందరికీ నమస్కారం అండి. డబ్బులు లేకుండా అనేక సమస్యలతో బాధపడేవారు మనలో చాలామందే ఉంటారు. కొందరికి ఎంత సంపాదించినా కూడా వారి దగ్గర రూపాయి కూడా నిలబడదు. అలాంటి వారు కొన్ని పనులు కనుక చేసినట్లయితే తప్పకుండా అంతా మంచి ఫలితాలు లభిస్తాయి. ప్రతివారు ఉదయం నిద్రలేవగానే శక్తివంతమైన మంత్రాన్ని జపిస్తే మీ పైన ఎప్పుడూ కూడా దేవుడి యొక్క ఆశీర్వాదాలు ఉంటాయి. ఆ మంత్రం ఏంటంటే, కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే గోవింద, ప్రభాతే కరదర్శనం. ఉదయాన్నే ఈ మంత్రాన్ని చదివి రెండు చేతులు కళ్ళకద్దుకొని నిద్రలేచినట్లయితే చాలా మంచిది. ఇంట్లో ఎప్పుడూ కూడా ఎర్రచీమలు ఉన్నట్లయితే అది అసలు మంచిది కాదు. ఇంట్లో అకస్మాత్తుగా ఎర్రచీమలు కనిపిస్తే మీరు త్వరలో డబ్బు కోల్పోతారని సంకేతము. అందువలన ఇంట్లో పదే పదే చీమలు కనుక కనపడుతున్నట్లయితే డబ్బు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సాధారణంగా చాలామంది ఇళ్లలో తీగ మొక్కలు పెంచుతారు. కానీ ఇంటి ముందు తీగజాతి మొక్కలు అస్సలు ఉండకూడదు. ఇంటి ముందు ఈ మొక్కలు ఉన్నట్లయితే ఉన్నత స్థాయికి ఎదగలేరు. ఎప్పుడూ మీకు డబ్బు సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. బాగా అప్పులున్నవారు నానబెట్టిన కందులను గోమాతకు తినిపించాలి. దీంతో రుణముక్తి చెందడం జరుగుతుంది. గోమాతకు అరటిపండ్లు తినిపిస్తే ఉన్నతమైన పదవిని పొందుతారు. సమాజంలో పలుకుబడి పెరుగుతుంది. సంతానం కావాలని అనుకునేవారు గోమాతకు వంకాయలు తినిపిస్తే ఫలితం ఉంటుంది. వ్యాపారం అభివృద్ధి చెందాలనుకునేవారు గోమాతకు క్యారెట్లు తినిపించాలి. చాలామందికి సొంత ఇంటి కల ఉంటుంది. తొందరగా ఇల్లు కట్టుకోవాలి అనుకుంటే ఇంటి ముందుకు ఏవైనా పక్షులు వచ్చినట్లయితే వాటికి ఆహారంగా కొద్దిగా బియ్యపు గింజలు వేసి ఒక గిన్నెలో నీళ్లు పెట్టాలి. ఇలా చేస్తే తొందరలోనే సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలా చేయటం కుదరని వారు ఇంటి ముందుకి కాకులు వస్తే వాటికి ఒక ముద్ద అన్నం పెట్టండి. ఇలా చేయటం వల్ల మీరు అనుకున్న పనులు నెరవేరుతాయి. చాలామంది మహిళలు చేతికి దేవుడి ఉంగరాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే మహిళలు ప్రతి నెల నెలసరి సమయానికి ముందుగానే దేవుని ఉంగరాలు తీసేయాలి. దేవుని ఉంగరం వేసుకొని మాంసాహారాన్ని భుజించకూడదు. డబ్బు సమస్యలతో బాధపడేవారు తాబేలుంగరాన్ని ధరించినట్లయితే తప్పకుండా ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. సంపద రెట్టింపవ్వాలి అని కోరుకునేవారు సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి శివలింగం దగ్గర ఒక కొబ్బరికాయ పెట్టి దేవునికి నమస్కారం చేసుకోవాలి. తరువాత ఈ కొబ్బరికాయను ఇంటికి తీసుకొచ్చి ఒక పసుపు రంగు వస్త్రంలో చుట్టి బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే శివానుగ్రహంతో సంపద ఖచ్చితంగా రెట్టింపు అవుతుంది.
ఆడపిల్లను మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తారు. స్త్రీలు శుక్రవారము, మంగళవారము అస్సలు తలంటి పోసుకోకూడదు. మంగళ శుక్రవారాలలో స్త్రీలు తలస్నానం చేస్తే కుటుంబంలోని వారికి ఆపదలు సంభవిస్తాయి. అందువలన ఎట్టి పరిస్థితుల్లో శుక్రవారము, మంగళవారము స్త్రీలు తలస్నానం చేయకుండా ఉండటమే మంచిది. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని తరచుగా జపిస్తూ ఉన్నట్లయితే చేసే పనుల్లో అడ్డంకులు తొలగిపోతాయి. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపిస్తే చాలా మంచిది. పూజ చేసే సమయంలో నుదుటిపైన కుంకుమ బొట్టు తప్పనిసరిగా పెట్టుకోవాలి. అలా పెట్టుకోకుండా ఎలాంటి పూజలు చేయకూడదు. ఎప్పుడూ కూడా పూజా గదిలో నిలబడి పూజ చేయకూడదు. చక్కగా కింద ఆసనం వేసుకుని కూర్చుని పూజ చేయాలి. ఆర్థిక సమస్యలతో బాగా ఇబ్బంది పడేవారు ఆ ఇబ్బందుల నుంచి బయటపడాలంటే ఆదివారం రోజు స్నానం చేసిన తర్వాత ఒక చెంబుడు నీళ్లు తీసుకొని అందులో చిటికెడు కుంకుమ కలిపి సూర్యభగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. ప్రతి ఆదివారము ఇలా చేసినట్లయితే కష్టాలన్నీ తొందరలోనే తొలగిపోతాయి. శనివారం రోజు వెంకటేశ్వర స్వామికి ముద్దకర్పూరంతో హారతి ఇచ్చినట్లయితే మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా త్వరగా నెరవేరుతాయి. అలాగే పూజా గదిలో ఒక గ్లాసు నిండా నీళ్లు పోసి అందులో కొద్దిగా కర్పూరం వేసి అమ్మవారి పటానికి ఎదురుగా ఉంచాలి. ఈ నీటిని 2 రోజులకు ఒకసారి మారుస్తూ ఉండాలి. ఇలా చేసినట్లయితే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. పూజాగదిలో ఉన్న లక్ష్మీదేవి చిత్రపటంలో లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా నిలబడి ఉండకూడదు. నిలబడిన లక్ష్మీదేవి ఫోటో ఇంట్లో ఉంటే లక్ష్మీదేవి మీ ఇంట్లో ఎక్కువ కాలం ఉండదు. ఇలాంటి విగ్రహానికి పూజ చేసినా ఎలాంటి పుణ్య ఫలితము దక్కదు. తామర పువ్వు మీద కూర్చొని ఉన్న లక్ష్మీదేవి చిత్రపటాన్ని మాత్రమే పూజాగదిలో ఉంచాలి. ఇలాంటి పటాన్ని పూజించినందువల్ల సిరి సంపదలకు దేవత అయిన మహాలక్ష్మి అనుగ్రహము ఇంట్లో ఎప్పుడూ లభిస్తుంది. ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మనసులో ఉన్న ఎలాంటి కోరికలైనా తొందరగా నెరవేరుతాయని చెప్తారు. అన్ని నూనెల కంటే కూడా ఆవు నెయ్యితో దీపారాధన చేయటం చాలా మంచిది. ప్రతిరోజు లక్ష్మీ కటాక్షం కావాలనుకునేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. పూజాగదిలో ఖచ్చితంగా పంచముఖ ఆంజనేయ స్వామి పటం ఉంచాలి. పంచముఖ ఆంజనేయుడిని పూజించటం వల్ల ఇంటికి నరదృష్టి, నరఘోష, చెడు ప్రయోగాలు దరిచేరవు. చాలామంది పూజాగదిలో శివలింగాన్ని ఉంచి పూజిస్తారు. ఇంట్లో పూజించే శివలింగము ఎప్పుడూ కూడా చాలా చిన్నగా ఉండాలి. పూజాగదిలో ఒకటి కంటే ఎక్కువ శివలింగాలు ఉండకూడదు. ఇంట్లో ఎప్పుడూ పనిచేయని గడియారం ఉండకూడదు. సమయాన్ని సూచించే గడియారం పనిచేయకపోతే ఆ ఇంట్లో వారికి అశుభము.
ఇంట్లో విరిగిపోయిన వస్తువులు, పగిలిపోయిన వస్తువులు, చిరిగిపోయిన దేవుని పటాలు మొదలైనవన్నీ ఉండటం వలన వాస్తు దోషాలు ఏర్పడతాయి. ఇలాంటి వస్తువులు ఇంట్లో ఉంటే అనేక అశుభ ఫలితాలు కలుగుతాయి. ఆర్థిక నష్టము, ఆరోగ్య సమస్యలు వెంటాడతాయి. అందువలన ఇలాంటి వస్తువులు ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండకూడదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు వెంటనే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.